హాయ్ అండి అందరికీ. మొన్న రిబ్కా వచ్చేసి మిక్సీ చెడిపోయింది, తిరగటం లేదు అని చెప్పింది నాకు. వాడేది ఒకటే మిక్సీ గిన్నె, అది తిరగటం లేదు.
మిక్సీ కాదు,
అన్ని కూరలేక మేము మసాలా పట్టుకోవటానికి అదేనన్నమాట. పెద్దదే ఉండేది, రెండు లేవు మాకు. అయితే అది ఈ మధ్య తిరగటం ఆగిపోయింది, అది చెడిపోయింది. అదేదో మీకు చూపిస్తా. ఈ మిక్సీ గిన్నె బ్లేడ్లు అరిగిపోయి తిరగడం చుట్టరాగా ఆగిపోయింది అనమాట. ఇదిగో అంతా చెడిపోయింది, లోపలిది వచ్చి ఇరిగిపోయినాయి అనమాట బ్లేడ్లు.
ఇది లోపల ఇది ఇరిగింది.
అయితే నేను అంగడికి పోయినప్పుడు అడిగితే చిన్న గిన్నె అడిగితే మూడు వందల యాభై రూపాయలు చెప్పిండ్రు. వద్దులే అని చెప్పేసి అంత డబ్బులకి వద్దులే అని చెప్పేసి వచ్చినాం అనమాట. అయితే నేను ఫ్లిప్కార్ట్లో చూసా, చూసి ఆర్డర్ అయితే చేసిన అనమాట. చాలా తక్కువలోనే మంచి ప్రొట మంచి మంచి సామాన్ అయితే మనకు దొరికింది. మీకు చూపిస్తాము, రిబ్కా చూపిస్తుంది చూడండి ఒకసారి. ఓపెన్ చేయి, ఏదైనా చెప్పి చెప్పు, ఓపెన్ చేయి.
ఎప్పుడైతే నేను మిక్సీ గిన్నెలు అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఎందుకంటే ఇంకా అన్నిటికీ ఏది చేయాలన్నా మిక్సీ లేకుండా ఏం చేయలేము. అంటే ఇంక ఇంట్లో రోలు ఏం లేదు కాబట్టి ఉంది, కానీ నూరుకుండేదానికి రోకలు బండి లేదు. అర్జెంటుగా మనం ఏదన్నా చేసుకోవాలంటే మిక్సీలోనే కదా చేసుకునేది. అదొకటి చిన్న గిన్నె, పెద్దది రెండు అయితే ఉన్నాయి. చిన్న గిన్నె ఏమో మామూలుగా తుట్టుమారిగి ఇదంతా ఇరిగిపోయింది, అడుగుదంతా ఊడొచ్చింది అనమాట. ఇది ఒక్కటన్నా ఉండాలనుకునేదానికి ఇది కూడా మొన్న అయితే ఇంకా ఈ లోపల ఉండే నట్టులాగా ఉండేది, అది కూడా ఇరిగిపోయింది. ఏది చేయాలన్నా ఇదే, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలన్నా కూడా ఇంత దాంట్లో రాదనేది చిన్న రోల్లో అయితే దంచుకుంటాను. అంటే మిక్సీలో వేసుకున్నంత మెత్తగా ఉండదు, రోలు కూడా చిన్నది కాబట్టి. అందుకని చెప్పి ఇంకా మిక్సీ గిన్నెలు లేవని చెప్పి అడిగిన. మిక్సీ అయితే ఉంది కానీ గిన్నెలు లేవు. మొన్న అంగట్లో బుక్ చేసి మా అంగటికి పోయినప్పుడు తెచ్చుకుందాం అనుకుంటే మూడు వందల యాభై రూపాయలు అని చెప్పిండ్రు ఒక్కటే. అందుకని బుక్ చేసుకోవచ్చు అన్నట్టు గమ్మునున్నాము. ఫ్లిప్కార్ట్లో చూస్తూ ఉంటే కొంచెం తక్కువ రేట్లు అయితే ఉన్నాయి, అందుకని బుక్ చేసుకున్నాం. ఇప్పుడు ఎట్ట ఉన్నాయో ఏం సంగతి అనేది చూద్దాము ఒకసారి అయితే. ఈ పార్సల్కే పార్సల్ వచ్చింది.
పార్సల్ బాగుండాలి, లేకపోతే వాటికి ఏమన్నా తగిలినాయి అనుకో సొట్టలు పోతాయి. అందుకనేది పార్సల్ మంచిగా ఉంటుంది. చింపు అట్నే
అబ్బా.
అలాగే అదే
మూడు గిన్నెలు. ఈ పెద్దది ఉంది కదా అని చెప్పి సరే ఇంక చిన్నది ఒక గిన్నె అయితే తెచ్చుకుందాము. అయినా ఇంకా రెండు గిన్నెలు ఉన్నాయి. మేము మిక్సీ తీసుకుంది కానీ సెకండ్ హ్యాండ్లోనే, ఆ సెకండ్ హ్యాండ్లో వచ్చిన గిన్నెలే ఇవి. ఇంక అందుకని చెప్పి చిన్న గిన్నె తీసుకుందాం అనుకుంటే ఇది ఒక్కటే మూడు వందల యాభై రూపాయలు చెప్పిండు. అందుకని చెప్పి మళ్ళీ వద్దులని చెప్పి ఇంటికి వచ్చి ఇంకా కొన్ని రోజుల తర్వాత ఈ ఒక్క మిక్సీ గిన్నెతోనే అడ్జస్ట్ చేసుకుంటా ఉన్నా. ఇప్పుడు ఇది కూడా బ్లేడ్లు అరిగిపోయి సరిగ్గా మెదగదు. ఇంకా ఏం చేయాలని అర్థం కాలే. నేను ఏదన్నా చేసేటప్పుడల్లా బుజ్జిని అయితే అరుస్తూ ఉంటాం, మిక్సీ లేవు గిన్నెలు లేవు ఏం లేవు అని అంట. అందుకని చెప్పి ఫ్లిప్కార్ట్లో అయితే చూసి కొంచెం తక్కువ రేట్లో అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా ఒక్కటే మూడు వందల యాభై రూపాయలు చెప్పినప్పుడు ఇంక మూడు మనకి తక్కువలో వస్తున్నాయి కదా అని చెప్పి మూడు అయితే బుక్ చేసుకున్నాం.
గిన్నెలు అయితే బాగున్నాయండి. మూడు వందల మూడు అది ఐదు వందల యాభై రూపాయలకి. అంగట్లో అడిగితే ఒక చిన్న గిన్నె మూడు వందల యాభై రూపాయలు చెప్పిండ్రు. ఈ గిన్నెలు వచ్చేసి బాగున్నాయి. మరి ఎంత మాత్రం తిరుగుతాయో ఎట్ట తిరుగుతాయో తెలియదు.
సౌండ్ ఎట చేస్తాయో.
ఇంత గిన్నె అడిగితేనే మూడు వందల యాభై రూపాయలు చెప్పిండ్రు. ఇంకా మనకాడ ఇది ఒక్కటే ఉన్నది. ఇప్పుడు ఈ మూడు గిన్నెలు కూడా ఇప్పుడు నా ఐదు వందల యాభై రూపాయలు అనే లెక్క కొంచెం మేలు అనిపించింది ఒక గిన్నెతో పోల్చుకుంటే. అందుకని సరేలే అని కొన్న ఒక వారం తర్వాత అయితే నేను డబ్బులు చూసుకొని ఆర్డర్ అయితే పెట్టినా అనమాట.
బాగుంది మూడు.
మీకు పక్కన స్క్రీన్ ఫోటో వేస్తా చూడండి. పర్వాలేదు అనిపించింది. కానీ వాడితే వాడితే ఎలా ఉండేది కూడా చూద్దాము. మనకేందంటే ఇంకెప్పుడు చికెన్ మటన్ చేసుకోవాలంటే మసాలా ఖచ్చితంగా పట్టుకోవాలంటే చిన్న గిన్నె అయితే చాలా అవసరము. ఈ చిన్న గిన్నె అన్నిట్లో అన్ని పెద్ద గిన్నెలు అయితే పట్టలేము కాబట్టి. సో అయ్యండి మేము తీసుకున్న మిక్సీ గిన్నెలు అయితే రిప్కా సింపుల్గా మాకు కా తక్కువలో తీసుకున్నాం. ఇంకేమైనా చెప్తావా?
ఇంకేం లేదు. ఇదేమో టమాటకాయలు మిక్సీ వేసుకునేదానికి, ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకేదన్నా కొబ్బరి అవి పట్టుకునేదానికి. ఇదేమో ఎప్పుడన్నా ఇంట్లో బియ్యం నానబోసుకున్నప్పుడు, కొంచెం బియ్యం నానబోసుకున్నప్పుడు ఇంకా బియ్యము దోశలకి బియ్యం పట్టించుకోవచ్చు. మళ్ళీ ఉద్దిపప్పు వడలకి అవి వాటికి చేసుకుంటాం కదా, వాటికైతే సింపుల్గా. ఈ మూడు అయితే ఇంకా ఐదు వందల యాభై రూపాయలు తక్కువలో ఐదు వందల యాభై అయితే వచ్చింది. ఇంకా తక్కువలో అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మూడు వందల యాభై పెట్టి ఏం తీసుకుండేంలే ఒకటి అని చెప్పి గమ్మున వచ్చేసినాం ఇంటికి. ఇంకా ఐదు వందల యాభై రూపాయలకి మూడు అయితే వచ్చినాయి. మాకు ఇంతే చాలనుకుని గమ్మున ఉన్నాం అనమాట. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. ఎలా ఉన్నాయి చూసి చెప్పండి. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వాడేటప్పుడు చెక్ చేసేటప్పుడు చూద్దాం ఒకసారి అయితే.
The next day.
ఏం చేస్తున్నావు?
వడలు
వడలు చేస్తున్నావా?
వడలు చట్నీ చేస్తాను.
ఓకే, ఇప్పుడు రిప్కా బయట నుంచి వచ్చేసరికి పిండి అయితే కలుపుతుంది వడలకంట. సో చట్నీ అయితే రెడీ చేసింది. పిల్లలకి చట్నీ, వడలు చట్నీ చేస్తుంది.
మొన్న ఒట్టి కొబ్బరి వేసి చేసిన చట్నీ వడలు, ఇప్పుడేమో పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ మిక్సీలోనే వేసి చేస్తాను. అన్నీ మిక్సీలోనే పట్టేసిన ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ కూడా కాని రాకుండా.
ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేసి మిక్సీ పట్టేసింది. ఇప్పుడు వేస్తుంది వడ. ఎట్టేస్తుందో చూద్దాం. కడుక్కొని రా, కడుక్కోపోనా, టిఫిన్ రెడీ అవుతుంది.
ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది, తొమ్మిదిన్నర. మన లాగ్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మా వీడియో చూస్తున్న అందరికీ thank you thank you. మా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వడలు చట్నీ మా ఇంట్లో ఇవాళ. మీ ఇంట్లో ఏంటి? బా వడలు బాగా పొంగుతున్నాయా?
సంగతి
వడలు బాగా కలర్గా వచ్చినట్టున్నాయి, సరిపోతాయా?
ఇంకొంచెం వేగాలి.
ఇంకా కావాలన్నా కొద్దిగా.
కొంచెం కలర్గా వస్తే తినేదానికి బాగా.
సో సో బాగా వచ్చింది కలరింగ్ అది.
తీసానా?
సోను మట్టానికి వేసి ఇచ్చినావు, ఆకలి అవుతుందరా? బాబా ఏం తింటావు?
నువ్వు తింటువా మరి? వాడు ఇప్పుడు అడిగిండు, అందుకే మీ ఇద్దరికి వేసిద్దామని తెస్తాను.
నీకేమిరా?
అన్నీ అయినా కేసేయాలంట.
ఆహా సరే సరే.
నువ్వు తింటువా?
ఎవరు నేనా? వేసి మరి అయితే.
నేను దీంట్లోనే
వాడా చట్నీ బాగుందా సోను?
ఇది శశికి వేసిన, శశికి వద్దంట, నువ్వు తిను.
చేసి కేసి ఇచ్చిన వాడు వద్దంటే నాకేసి ఇచ్చినవా? చిన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో వడా చట్నీ అనమాట.
కింద కూర్చోరాదా?
సో తిందాము, బాగుంటుంది. ఎలా ఉందో చూడండి, బాగుందా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సోను అయితే తింటుండు, ఇంకా నేను కూడా తినాలి. దగ్గరికి తెలుసుకురా. దీన్ని చట్నీలో బాగా స్నానం చేపియాలి. ఇప్పుడు వడలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగుంది టిఫిన్. వడలు చట్నీ.
చలో. అప్పుట చట్నీ తీసుకున్నాం, అయిపోయింది.
ఇంకా వడ తెచ్చానా?
నాకు వడ అయిపోయింది, వడ కావాలి.
చట్నీ ఆడ పెడతా వేసుకుంటా.
చాలు.